Hello friends, welcome back to our channel. ఒక కాలంలో ప్రతి ఊర్లోనూ కనిపించేది టాటా సుమో. మెరుగైన బలంతో, బలమైన శరీరంతో ట్రావెల్, పోలీస్, ప్రభుత్వ శాఖల వాహనంగా ఎంతో మందికి గుర్తుగా నిలిచింది. అలాంటి టాటా సుమో మళ్ళీ వస్తుందంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే నిజం కావడానికి సిద్ధమవుతోంది. 2025లో టాటా సుమో కొత్త అవతారంలో మళ్ళీ మార్కెట్లోకి రావడానికి రెడీ అవుతోంది. పాత టాటా సుమోను చూస్తే డిజైన్ చాలా సింపుల్గా, బాక్సీ లుక్తో ఉండేది. కానీ ఇప్పుడు టాటా మోటార్స్ పూర్తిగా నూతన డిజైన్తో, అత్యాధునిక ఫీచర్లతో ఒక స్టైలిష్ ఎస్యూవీ లాగా కొత్త టాటా సుమో 2025ను తీసుకురాబోతోంది. ఇది సుమో అని చెప్పలేనంత మోడర్న్గా మారబోతోంది. బాహ్య రూపం పూర్తిగా మారింది. ముందు వైపు LED headlights, muscular grille, day time running lights, alloy wheels ఇవన్నీ దాన్ని ఒక ఎస్యూవీ లాగా చూపిస్తున్నాయి. బాడీ షేప్ ముందు మాదిరిగానే బాక్సీగా ఉన్న ఇప్పుడు స్టైలిష్ అండ్ మస్కులర్ డిజైన్తో మోడర్న్ టచ్లో ఇచ్చారు. ఇంటీరియర్ కూడా అసలు పాత సుమోలా ఉండదు. ఇప్పుడు touch screen infotainment system, automatic climate control, multi functional steering, push button start, dual tone dashboard వంటి ఫీచర్లు ఉండే అవకాశం ఉంది. అంతేకాదు, 7 నుంచి 9 సీటింగ్ ఆప్షన్స్లో రావచ్చు. టాటా ఇప్పుడు BS6 phase 2 నిబంధనలకు అనుగుణంగా డీజిల్ వేరియంట్ తీసుకురావచ్చు. 2.0 litre Kryotec diesel engine ఉండే అవకాశం ఉంటుంది. ఇది టాటా హ్యారియర్లో వాడిన అదే టెక్నాలజీ ఆధారంగా ఉంటుందని టాక్. మైలేజ్ కూడా మెరుగ్గా ఉండేలా ట్యూన్ చేయబోతున్నారు. భద్రత విషయంలోనూ ఇది పెద్ద మార్పు తీసుకురాబోతోంది. 6 air bags, ABS, EBD, traction control, hill hold assist వంటి సురక్షితత ఫీచర్లు ఇందులో అందించబోతున్నారు. అంతేకాదు, GNCAP crash టెస్ట్లో కూడా మంచి రేటింగ్ రావడానికి టాటా ప్రయత్నిస్తోంది. ఇక ధర విషయానికి వస్తే టాటా మోటార్స్కి మధ్యతరగతి ఎస్యూవీ సెగ్మెంట్లో ఒక బలమైన పోటీదారుగా మారిపోతోంది. ప్రారంభ ధర సుమారు 10 నుంచి 14 లక్షల వరకు ఉండే అవకాశం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే 2025లో టాటా సుమో మళ్ళీ పాత గుర్తులను తీసుకొచ్చి నూతన పుంతలు తొక్కబోతోంది. ఊరి రోడ్లపై తిరిగే వాహనంగా కాదు, ఇప్పుడు అది సిటీకి సరిపోయే స్టైలిష్ ఎస్యూవీగా మారిపోతోంది. పాత రోజుల జ్ఞాపకాలను మోస్తూనే కొత్త తరం టెక్నాలజీతో ముందుకు సాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.